ఆ భక్తుడు అంటాడు, యెహోషువ ప్రార్థన చేసి సృష్టిని ఆపేశాడు, ఈ బర్తిమయి గ్రుడ్డివాడు సృష్టికర్తనే ఆపేశాడంట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ఎంత అద్భుతమైన విషయము. యెహోషువ ఏమో సృష్టిని ఆపేశాడు, ఈ గుడ్డివాడు సృష్టికర్తనే ఆపేశాడంట. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నిజంగా ఆ బర్తిమయి గుడ్డివాడు తను ప్రభువుని పిలవగానే, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అనగానే, అప్పుడు ప్రభువు నిలిచి వాని వైపు చూసి ఏం చేశాడంట? వాణ్ణి పిలిచాడు. హల్లెలూయా. అప్పుడు వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి అంటున్నారు, ధైర్యం తెచ్చుకునుము. చూడు అక్కడ ఏం రాయబడింది?
ధైర్యము.